ఈరోజు కోరుట్ల పట్టణం లోపల సిపిఎం నాయకులు నా మీద అసత్య ప్రచారంతో పూనుకున్నారు. ఇది వాళ్ళ చట్టపరంగా, లాపరంగా నేను వాళ్ళ మీద పోదలుచుకున్నాను. ఒకటే ఒకటే, కోరుట్ల ప్రజలకు, కోరుట్ల బీడీ కార్మికులకు, సమస్త కోరుట్ల మా అక్క చెల్లెళ్ళందరికీ తెలియజేది ఏమనగా, నా వార్డులో నేను గత 2014 కౌన్సిలర్ గెలవడం జరిగింది. 2014 నుంచి వెళ్ళి గత ప్రభుత్వం కానీ ఇప్పటి ప్రభుత్వం కానీ పట్టణ ప్రగతి కార్యక్రమం లోపల ఒక ల్యాండ్ జాగా, ప్రతి జాగాలు క్లీన్ చేయడం జరుగుతుంది వర్షాకాలం రాగానే. అందులో భాగంగా పట్టణ ప్రగతి భాగం లోపల ముందస్తుగా వర్షాకాలం ప్రబలకుండా, వ్యాధులు ప్రబలకుండా మనము ప్రతి ఎవరైతే ఖాళీ ప్లేసులు ఉన్నాయో అవన్నీ ఖాళీ సాఫ్ చేయడం జరుగుతుంది. గత 2014 నుంచి ఇప్పటి వరకు ప్రతి ఇయర్ మనము మున్సిపల్ పక్షాన ఒక 4,000 నుంచి ఒక 10,000 రూపాయలు వాళ్ళ సొంత భూములైనా కూడా, ఎవరైనా సొంత భూములైనా కూడా తుమ్మలు కానీ జరిగినప్పుడు మనము ఈ చర్య తీసుకుంటాం, వ్యాధులు ప్రబలకుండా. దాని తర్వాత పరిణామాల లోపల ఈ భాగం లోపల అక్కడున్న వ్యక్తులు జాగా క్లీన్ లేదు, భూమి కబ్జాకు గురవుతుంది అన్న ఆలోచన లోపల మున్సిపల్ అధికారులతోటి మనం సాఫ్ చేసేది జరిగింది. దాని తర్వాత నా మీద ఈరోజు కోరుట్ల పట్టణం లోపల ఒక రూమర్స్ తీసుకొచ్చేసి గడ్డమీది పవన్ నాయకత్వం వర్ధిల్లాలి, ఆయన అక్రమాలను అని చెప్పేసి. సరే, నేను అక్రమం చేసినట్టయితే నేను 2014 నుంచి వెళ్ళి ఇప్పటి వరకు కూడా ఆ ల్యాండ్కు మనకు ఎటువంటి సంబంధం లేదు. అయినా కూడా ఈరోజు నేను సంజాయిషీ చేయడానికి కారణం ఏంటంటే, కోరుట్ల ప్రజలు ఎవరు నిజము ఎవరి అబద్ధం అనేది. 1976 లోపల కడకుంట్ల గంగారాం అనే ల్యాండ్ కొనడం జరిగింది. అది కూడా బీడీ కార్మికులతోటి, బీడీ కార్మికుల పైసలతోటి, వాళ్ళ రక్తంతో కొన్న జాగా అది. ఇది ఎవరి సొత్తు కాదు, ఒక చిన్న విశ్వనాథం సొత్తు కాదు, ఎవరు కాదు. అయినా కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు దాంట్లో గత వారం రోజుల నుంచి దాని మీద డిస్ప్యూట్ జరుగుతుంది. కోర్టులో పెండింగ్ ఉన్న కేసులు కానీ వడ్డపల్లి శ్రీనివాస్ ఫర్ అదర్స్ అనే వ్యక్తులు కోర్టులో పెండింగ్ ఉన్నది. వాళ్ళు మున్సిపల్లో దరఖాస్తు చేసినారు, మా జాగాలో సిపిఎం నాయకులు కబ్జాకు గురి చేస్తుండ్రు అని చెప్పేసి గత వారం రోజుల నుంచి ఇక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 2011లో ఈ చెన్న విశ్వనాథం అనే వ్యక్తి 1,10,000 రూపాయలకు అక్కడ జాగా అమ్ముకోవడం జరిగింది, ఒక తొవ్వ భూమి. అయినా కూడా 2011 డాక్యుమెంట్ తీసుకొచ్చేసి దరఖాస్తు ఇవ్వడం జరిగింది. అదనంగా మున్సిపల్ యాక్ట్ ప్రకారం ఏదైతే రోడ్లు వెడల్పు ఉంటాయో రోడ్డు మధ్యలోకి 15 ఫీట్లు జరగాలని మున్సిపల్ అధికారులు ఆ నాయకులను పదే పదే కోరడం జరిగింది. అయినా కూడా మేము జరగము, మా జాగా మేము కట్టుకుంటామంటే మున్సిపల్ యాక్ట్ ప్రకారం మున్సిపల్ అధికారులు కూడా అక్కడ పోవడం జరిగింది, మార్కింగ్ ఇవ్వడం జరిగింది. ప్రజలను మభ్యపెట్టడానికి, ప్రజలను ఏదో తప్పుదోవ పట్టడానికి చెన్న విశ్వనాథం అనే వ్యక్తి నా దగ్గర 10 సార్లు సంప్రదించడం జరిగింది. నేను ఒకటే అని ఆయనను అడిగినాను, ఎక్కడో గవర్నమెంట్ భూములల్లో మీరు బీడీ కార్మికులతోటి గవర్నమెంట్ ల్యాండ్లలో షెడ్లు వేపిస్తుండ్రు, ఒక్కొక్కళ్ళ దగ్గర 50,000 60,000 రూపాయల ఖర్చుతో కూడుకున్న దాన్ని కట్టిస్తుండ్రు. దాన్ని అదనంగా మొన్న చూస్తే మొన్న ఏది వెంకటేశ్వర భూమిలో కల్వగా మన వాగవతల వేయడం జరిగింది, అది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పేసి ఆర్డీఓ గారు కూలగట్టడం జరిగింది. నేను చిన్న విషయం నాకు ఒక్క ఛాలెంజ్ చేస్తున్నా, ఇది కమ్యూనిస్టు ఏదైతే బీడీ కార్మికుల ల్యాండ్ అన్నారు కదా, మా గౌరవ ప్రజెంట్లు ఉన్న ఎమ్మెల్యే సంజయ్ గారు, అదేవిధంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ నరసింహారావు గారికి నేను విన్నపం చేసుకున్నాను. ఎవరైతే లేని బీడీ కార్మికులకు ఇల్లున్న వాళ్ళకు నాకు ఇమీడియట్ తక్షణంగా ఈ జాగా ఉన్నది, ఇది బీడీ కార్మికులకు చెందింది కాబట్టి ప్రతి వార్డులో ఒక్కొక్క వార్డుకు సంబంధించి నా వార్డులో రెండు రెండు డబల్ బెడ్రూమ్లకు ఇల్లు ఇచ్చేసేసి ఇమీడియట్లీ శాంక్షన్ చేయాలని కోరుచున్నాం. అదేవిధంగా నా విధంగా పర్సనల్ విషయంలో కానీ ఏ విధంగా కానీ నన్ను డ్యామేజ్ చేయాలనుకుంటా ఫర్దర్ అండ్ నేను వాళ్ళ మీద సూట్ ఫైల్ చేయాలనుకున్నాను. ఏదైనా కూడా పత్రికా విలేకరులు నేను ఒకటే ఒకటే, మీరు ఏ విధంగా అయితే దీన్ని తప్పుదోవ పట్టిస్తుందో మీరు దాన్ని రీఎంక్వైరీ చేయండి, స్థలం కాడికి రండి. అక్కడ చెన్న విశ్వనాథం 2011లో 1,10,000 రూపాయలకు అమ్మిన బాండ్ పేపర్ ఉన్నది. అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్లో ఉన్న పక్క వ్యక్తికి కూడా ఒక 60 గజాల జాగా కూడా అమ్మే జరిగింది. అది కూడా మీరు చూడదలుచుకున్నాం. అసత్య మాటలు, తప్పుదోవ మాటలు పట్టించుకోకుండా బీడీ కార్మికులారా, మీకు వీళ్ళ పార్టీ తరఫున నేనే అక్కడ ఉండి మీకోసం ప్రజల పక్షాన నిలబడి ఏదైతే ఇప్పుడు గవర్నమెంట్ ఇల్లు లేని వాళ్ళకు నా వార్డులోనే ఒక 26 మంది ఇల్లు లేవు, 2014 నుంచి దరఖాస్తు పెట్టుకోవడం జరిగింది. నేను దాన్ని కూడా చెన్న విశ్వనాథం గారికి చెప్పాను. అయినా ఏమంటే అంతే దీంట్లో ఏదో చెన్న విశ్వనాథం ఇతరులకు అమ్మే ఆలోచన లోపల ధోరణి లోపలైనా వ్యవహరిస్తుండ్రు. ప్రజలు నమ్మకండి, దీన్ని ఖండిస్తున్నాం. ఏదైనా మున్సిపల్ యాక్ట్ ప్రకారం మున్సిపల్ ఏదైనా ఉన్నా కానీ మీరు తెలుసుకోవచ్చు. Thank you, అందరికి ధన్యవాదాలు.